ప్రయత్నం చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళందరూ కూడా నైట్ టైము ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి యార్చ్ని ఇలా పడగొట్టేసేసి ఈ విషయాన్ని తెలుగుదేశం వాళ్ళు చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా తెలుగుదేశం జెండాలు కట్టేయడం జరిగింది. మరి దీని మీద త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఎవరైతే
సార్ కొంచెం దగ్గర
దగ్గర
సార్ గట్టిగా చెప్పండి సార్.
పత్రికా సోదరులందరికీ కూడా మరి ఎలక్షన్ అయిన తర్వాత ఈ ప్రెస్ మీట్కి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాండి.
వెనక్కు వెనక్కున్నా.
ఇక్కడ
మళ్ళీ లాక్ చెప్పొచ్చు కదా.
ఏయ్.
రాజమండ్రి మున్సిపల్ కాలనీలో మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉందండి. గతంలో ఇక్కడ మూడు ఎకరాల గ్రౌండ్ ఖాళీ స్థలం కింద ఈ కాలనీకి సంబంధించి వదిలేయటం జరిగింది. ఈ ఖాళీ స్థలంలో అందరూ కూడా ఆవులకి పాలు పితుక్కుని పొద్దుటే ఇక్కడ తోలేసేవారండి. అలాగే చాలామంది సాయంత్రం అయ్యేసరికి ఎనిమిది తర్వాత కొంతమంది ఆకతాయిలు ఇక్కడ మందు పార్టీలు చేసుకోవటం, పలావులు తెచ్చుకుని మందు పార్టీలు తెచ్చుకుని ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇది ఒక పబ్ లాగా క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు, బార్ లాగాన. దీని మీద మనం సరిగా ఒక పకడ్బందీగా దీన్ని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు. ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇది ఆల్రెడీ కొంతమంది మున్సిపాలిటీ సంబంధించిన టీచర్స్ ఇదేదో వాళ్ళకి అవుతుంది సార్, ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందంటే మీరు కనుక ఏ కోర్టు డిస్ప్యూట్స్ వచ్చినా దాని మీద ఏ రిస్కులు వచ్చినా మేము భరిస్తామని చెప్పి మీరు కాలనీ లెటర్ హెడ్ మీద రాసి మాకు హామీ ఇస్తే అప్పుడు నేను దాని మీద వర్కౌట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారం ప్రకారం మేము మున్సిపల్ కాలనీ లెటర్ హెడ్ మీద తాజుద్దీన్ గారు నేను ఇద్దరు కూడా దీనిలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే బాధ్యత వహిస్తామని చెప్పి మేము ఆయనకి బాండ్ కింద కమిషనర్ గారికి రాసి ఇవ్వడం జరిగింది. దీంతో ఈ మూడు ఎకరాల గ్రౌండ్కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గ్రిల్స్ పెట్టి ఈ పక్కన ఒక గేటు అక్కడ ఒక గేటు పెట్టడం జరిగింది. అంతా బాగానే జరిగింది. మన కూడా చైర్మన్గా మన గనికృష్ణ గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆయన పది లక్షల ఖరీదు డబ్బు గుడా ద్వారా తీసుకుని దాన్ని జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రౌండ్లో రోజు ఉదయం కనీసం ఒక రెండు వందల మంది, సాయంత్రం ఒక రెండు వందల మంది లేడీస్ జెంట్స్ అందరూ కూడా వాకింగ్ చేస్తారు. రాజమండ్రిలో ప్లెజెంట్గా ప్రకృతి వాతావరణంలో ఉన్న వాకింగ్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది మరి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ అనే చెప్పి మనం చెప్పాలి. అంతేకాకుండా ఈ దీన్ని మాకు ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయమని చెప్పి sports authority of SAAP sports authority of Andhra Pradesh వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయమని చెప్పి ఎండి కమ్ ఎండి ఆయన ఎండి గారు ఇచ్చారు. ఆయన మన గవర్నమెంట్ తరపు నుంచి అఫీషియల్గా ఈ గ్రౌండ్లో మీరు స్పోర్ట్స్ అవి కండక్ట్ చేయండి, దానికి మా శాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కలెక్టర్కి అడ్రస్ చేస్తూ అక్కడ SAAP state sports authority of Andhra Pradesh ఆయన ఎండి గారు లెటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటం, అలాగే ఇక్కడ ఒక వాలీబాల్ కోర్టు, అలాగే షటిల్ కోర్టు, అలాగే క్రికెట్. మీరు సాయంత్రం ఐదు గంటలకు వస్తే ఒక నాలుగైదు టీములు ఇక్కడ క్రికెట్లు ఆడుతూ ఉంటాయి. ఒక్కొక్క మూల ఒక్కొక్క క్రికెట్ టీం వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఇక్కడ చాలా ప్లజెంట్ అయిన వాతావరణంలో ఇక్కడ స్పోర్ట్స్ అలాగే వాకింగ్ చేయటం అన్నీ కూడా జరుగుతున్నాయి. మేము రీసెంట్గా ఇక్కడ ఒక మ్యారేజ్ ఒకటి ఫంక్షన్కి ఇవ్వటం జరిగింది. వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది. అందువల్ల ఇటువంటి మ్యారేజ్లకు కానీ ఫంక్షన్స్ కానీ ఏటికి కూడా ఈ గ్రౌండ్ ఇవ్వకూడదు, ఓన్లీ స్పోర్ట్స్కి ఉపయోగించాలని చెప్పి ఒక నోటీస్ బోర్డు పెట్టడం, అలాగే ఈ మేము ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇదంతా తయారైన తర్వాత ఈ ఆవులు అవి రావడం అంతా కంట్రోల్ చేసాం. అలాగే తాగుబోతుల్ని కూడా ఎవరిని రాకుండా ఉండడం చేసాం. మేము బోర్డు రావడానికి కానీ అసంఘటిత కార్యక్రమాలు చేయడానికి కానీ వీలు లేదని కూడా నోటీస్ బోర్డు పెట్టి పోలీస్ హెచ్చరిక కూడా పెట్టడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ మారింది, ఇప్పుడు దీన్ని మనం ఏదోలా డిస్టర్బెన్స్ చేయాలి, మనల్ని రానివ్వట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చ్ ఉన్నదండి. అక్కడ ఆ గేట్ దగ్గర ఆర్చ్ పెట్టాం, మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి. ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలివితేటలుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీదకి నెట్టేయడానికి చుట్టూ జెండాలు కట్టారు, మొత్తం గ్రౌండ్ అంతా కట్టారు. ఈ ఆర్చి ఉన్నది మీరు చూసే ఉంటారు గతంలో, మీరు తీసారా? సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది. ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత కట్టిస్తాను, మీరు మాత్రం వర్రీ కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది. మరి అంతేకాకుండా నైట్ ఎయిట్ తర్వాత ఎవరైతే ఇక్కడ గంజాయి దందా కానీ లేకపోతే వేరే యాక్టివిటీస్ కానీ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఈ గంజాయి కేసు అలాగే రౌడీ షీట్లు అన్నీ పెట్టి వాళ్ళందరినీ కూడా పకడ్బందీగా కంట్రోల్ చేస్తాం. వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి మాకు ఒక కాల్ చేయండి, ఫోన్ కాల్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది.
కాబట్టి ఈ ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కుల్ని స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులుండి నైట్ ఎయిట్ తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వారి యొక్క తతంగాలు అన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుడు పనులన్నీ కూడా వీళ్ళ యొక్క సహకారంతో జరుగున జరుగుతున్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను మరి వచ్చిన గవర్నమెంట్ని మన రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ లేకుండా వాళ్ళకి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయక సహకారాలు చేయొద్దని, అవి లేకుండా ఉండేలా చూడమని చెప్పి మన కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ని కోరుతున్నాం.
టీడీపీని బదనాం చేయాల్సినటువంటి అవసరం ఎవరికి ఉందంటారు ఈ విషయంలో?
టీడీపీని బదనామండి, టీడీపీని బదనాం చేయాలని కదండి వాళ్ళ ఉద్దేశం.
తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసి ఆ జెండాలు కట్టండి అంటే ఆ అవసరం ఎవరికి ఉందంటారు?
నేను చెప్పేదండి, టీడీపీని బదనాం చేయాలని కాదు, మమ్మల్ని ఇది డిస్ట్రాయ్ చేసి ఇక్కడ అంటే ఇప్పుడు అది పడగొట్టేశారండి ఆర్చి, దానివల్ల ఎఫెక్ట్ అయింది మేమే కదా.
అవకాశాలు ఇస్తున్నారు.
ఒక పదివేలు పదిహేను వేలు అవుతుంది మళ్ళీ మేము పెట్టుకోవాలంటే. వాళ్ళ లోపల యాక్టివిటీస్ చేయనివ్వట్లేదని మా మీద గ్రడ్జితో చేశారు. మేము వాళ్ళ మీద డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వడం కోసం ఇప్పుడు జెండాలు కట్టేశారు. ఇదివరకు గతంలో చూడండి, కొంతమంది దేవాలయాల దగ్గర చేతులు ఎరగొట్టేసి దేవుళ్ళ యొక్క ఈ ఎరగొట్టేసి చేశారు కొన్నాళ్ళు. అది ముస్లింలు చేశారని చెప్పి ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద తోసేశారు. అదే రకమైన యాక్టివిటీ ఇప్పుడు అది ఈ వాటిలోనే జరిగింది. అవి కూడా కొన్ని గుళ్ళో విగ్రహాన్ని, వినాయకుడి గుళ్ళో విగ్రహం తొండ ఎరగొట్టేసి, ఇంకో గుళ్ళోనేమో ఏదో విగ్రహానికి తల పగలగొట్టి ఇలా చేశారు. అది కూడా ఈ వాటిలో జరిగింది. అలాగే ఆ టైపులోనే చేద్దాం, వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు కాబట్టి మనం ఎస్కేప్ అయిపోవచ్చు అని చెప్పి ఇక్కడ అన్ని తెలుగుదేశం జెండాలు కట్టేసి అది పడగొట్టేశారు.
ఏమండి, సీసీ కెమెరాలు ఏమి లేవండి? సీసీ కెమెరాలు ఏమి లేవండి?
సీసీ కెమెరాలు అయితే ఖాళీ ఖాళీ గ్రౌండ్లో సీసీ కెమెరాలు
అవి మేము సొంత డబ్బులే పెట్టుకోవాలి సార్.
ఎవరు చేశారని ఎవరు చేశారని ఉంది
అంటే ఈ చుట్టుపక్కల రోడ్ల మీద మామూలు చుట్టుపక్కల
ఏమండి, రాత్రి ఎనిమిది తర్వాత మీరు వస్తే ఇక్కడ గంజాయి బ్యాచ్ ఉన్నారండి.
మీ దగ్గర?
గంజాయి సేల్స్ చేయటం, గంజాయి అటు ఇటు మార్చుకోవటం ఇవన్నీ చేస్తారు.
హలో,
అలాగే బ్లేడ్ బ్యాచ్లకి ఎయిట్ తర్వాత ఇక్కడ స్థావరంగా అయిపోయింది ఇది. బ్లేడ్ బ్యాచ్లు వచ్చి ఎవరికేం చేయాలి ఎక్కడేం చేయాలి అని వాళ్ళ ఎయిట్ నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుని వాళ్ళ ప్రోగ్రెస్ అన్ని డిసైడ్ చేసుకుంటారు.
నేను తర్వాత మాట్లాడతాను. ఏమంటే ఖాళీ స్థలం అని అంటున్నారు కదా, అసలు మీరు ఖాళీ మొత్తానికి ఎఫెక్ట్ జరుగుతుంది కదా. మన రోడ్ల మీద కూడా సీసీ కెమెరాలు అన్నీ పెడుతున్నారు చుట్టుపక్కల కూడాను ప్రొటెక్షన్కి.
మా ఇంటికి కూడా సీసీ కెమెరా ఉందండి.
అలా కాదండి, మామూలుగా రోడ్డు పబ్లిక్ రోడ్ల మీద కూడా మెయిన్ రోడ్.
ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతాను సార్ నేను.
తెలుగుదేశం మీద సార్ ఈయన చౌదరి గారండి.
ప్లేట్ మారిపోయింది, చైర్లు.
రెడ్డి గారు, ఇప్పుడు మీ చేతుల్లో
పదమూడేళ్ల వయసు అప్పుడు మేము ఇల్లు కొనుక్కుని వచ్చామండి. పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చామండి.
బ్రీఫ్గా చెప్పేయండి ఇంక సార్ రెడ్డి గారు.
అదేనండి, అంతకంటే ఏం లేదండి. దీని ఈ కాలనీ గురించి చెప్తున్నాను సార్. పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చామండి. ఇక్కడ విభిన్న మతాల చిన్న కాస్మోపాలిటన్ ఏరియా అండి ఇది. అన్ని మతస్థులు ఉంటారండి, అన్ని కులాల వాళ్ళు ఉంటారండి. ఇక్కడ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తారతమ్యం లేదండి, ఎవడైనా అందరూ సమానమేనండి. ఇక్కడ ఎప్పుడు ఈ ముప్పై ఏళ్ళలో కూడా, ముప్పై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు మతపరంగా కానీ, కులపరంగా కానీ, రాజకీయ పక్షాల పరంగా కానీ ఎవళ్ళ ఎక్కడా గొడవలు పడలేదండి. ఏ పార్టీలకి ఎవరు అలా చేసుకున్నా ఇదేనండి. అది నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం జరిగిందో అది నిగ్గు తేల్చి దాన్ని సరైన మార్గంలో పెట్టాలని పత్రికా విలేకరులు కూడా మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. అది ఓకే సార్, ఇదేనండి నేను చెప్పింది.
సరిపోతుంది.
Thanks.
Right sir.